ఎస్, ఇక్కడ మేడ్చల్ కలెక్టర్ ముట్టడి కార్యక్రమానికి ఇచ్చినటువంటి వికలాంగులు, వికలాంగుల అనుబంధ సంఘాలందరూ, అదేవిధంగా మరి జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి అన్న తిప్పారం లక్ష్మణ గారు, మరి ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు అన్న కేశబాగ రామచంద్రన్న గారు, మరి ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు మరి పంగా ప్రవీణ్ కుమార్, మరి ఇక్కడ విచ్చేసిన మీ అందరు కూడా దండోర కళాభివందనం తెలియజేస్తున్నాం. ఒకటే ఒక మాట చెప్తా, అయ్యా ముఖ్యమంత్రి దోసుకున్నోడు దోసుకపోయిండు, ఉన్నాయన్న చెప్పి న్యాయబద్ధంగా ఈ కాళ్ళు లేని కళ్ళు లేని ఈ యొక్క మహిళలకు ఈ పెద్దలకు అందరు కూడా ఏదైతే నువ్వు ఆ ఎలక్షన్ల ముందు రెండు నెలల ముందు మాట ఇచ్చినావో ప్లీజ్ ఆ అమలు చేయమనే ఈ ధర్నా ఈ బాధ. కాబట్టి తొందరగా ఈ ఉద్యమం హైదరాబాద్ చేరుకోక ముందుకే, అగ్నిగుండం కాకముందుకే ప్రకటన చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. లేని పక్షంలో ఈ జెండా మరి డప్పుల శబ్దంతో సావు డప్పింటావా స్వాగతం డప్పింటావా తెలుసుకోమని చెప్తాము. మీ దండోర కళామండలి అధ్యక్షుడు ఎన్ కుమార్.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లా కలెక్టర్ల కార్యాలయం ముందు ముట్టడి జరుగుతుంది. దీని ప్రధాన కారణం ఏంటంటే ఇరవై నుండి ఇరవై ఒక్క నెలల నుండి కూడా వారు ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటలేరు కాబట్టి అడగనికి పదకొండు రకాల పెన్షన్దారులందరూ ఇక్కడికి రావడం జరిగింది. మేము ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మేము కొత్తగా వీళ్ళు గొంతమ్మ కోరికలు ఏం కోరుతలేరు. గత ఎన్నికల్లో మనం మీరు అధికారంలోకి వచ్చే ముందు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టు మాట నిలబెట్టుకోవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ వాళ్ళు కూడా ఇప్పటిదాకా వికలాంగుల పక్షాన గొంతు ఇప్పుతలేదంటే చాలా బాధాకరమని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కేసీఆర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, సిపిఎం సిపిఎం కావచ్చు, అన్ని రాజకీయ పార్టీలు కూడా వికలాంగుల హక్కుల కోసం ప్రభుత్వం మీద డిమాండ్ చేయవలసిన బాధ్యత మీ అందరి మీద ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది ఏంటంటే ఇవాళ ఈ ఇక్కడ కలెక్టరేట్ ముట్టడితోనే కాదు, రేపు లక్షలాది మందితో హైదరాబాద్ దిగ్బంధం చేయబోతున్నాం. అది ఆ రాకముందు, ఆ ప్రమాదం రాకముందే మీరు ముందుగానే ప్రకటించి వీళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని డిమాండ్ చేస్తున్నాం.
జై వికలాంగ్ వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత, వర్ధిల్లాలి వృద్ధులు వితంతులు ఒంటరి మహిళల వికలాంగుల ఐక్యత, వర్ధిల్లాలి వృద్ధులు వితంతులు ఒంటరి మహిళల వికలాంగుల ఐక్యత.
ఏం సంగతిరా, బాగున్నావా?
ధర్నాను ఉద్దేశించి విహెచ్పిఎస్ జిల్లా అధ్యక్షులు నరసింహన్న గారిని.
ఎన్నేళ్ళయింది నేను చూసి?